శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 53వ సంచిక నవంబర్ 1951లోని 4వ కథ అద్భుత విషయం. అప్పటికి నాకు 14 ఏళ్ల కంటే ఎక్కువ ఉండవు. మా అన్నయ్య నాకంటే 4 ఏళ్ళు పెద్ద. పడవలో తినటానికని మా అమ్మమ్మ కాల్చి ఇచ్చిన మినపరొట్టె మూటతో మేమిద్దరం అమలాపురంలో రహదారి బోటు ఎక్కి రాజమహేంద్రవరం వెడుతున్నాం. పడవ ముక్కాముల చేరుకున్నాక అక్కడ కొన్ని బస్తాలు, కొందరు మనుషులు పడవలోకి ఎక్కారు. వాళ్ళల్లో పొడుగ్గా సన్నటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన్ని చూడటంతోనే పడవ హాల్లో ఉన్న కొందరు దయచేయండి పేరాజు గారు అంటూ ఆహ్వానించారు. భలే తమాషా మనిషి, చిత్ర విచిత్రమైన కథలు ఎన్నైనా వచ్చినకి అన్నాడు నా పక్కనున్న మీసాల కాపు. అని పేరాజు గారు మంచి అద్భుతమైన విషయం ఏదైనా చెప్పండి అని కోరాడు. ఆయన అలాగేనని సర్దుకొని కూర్చున్నాక ఇలాగ ప్రారంభించాడు. ఇది చాలా అద్భుతమైన విషయం, వినండి. నేను అప్పుడు అమెరికాలో ఉన్నాను. అమెరికాలో ఇళ్ళ అద్దెలు మన దేశంలో కన్నా చాలా ఎక్కువ గనుకనే నేను పెద్ద భవంతుల వైపు పోక ఒక పాత ఇంట్లో గదొకటి తక్కువ బాడుగకు కుదుర్చుకొని అందులో ప్రవేశించాను. అక్కడికి వెళ్ళిన కొత్తలో నీరు, ఆహారం నాకు కొత్త చేసి ఒంట్లో అనారోగ్యం కలిగించాయి. జ్వరం వచ్చి ఒక 15 రోజుల దాకా మంచం మీదే ఉండిపోవాల్సి వచ్చింది నేను. ఆ 15 రోజుల్లోనూ నాకు ప్రపంచమంతా ఆ నాలుగు గోడల మధ్యనే. ఆ ఇంటికి ఏనాడు వేశారో వెల్ల, వెల్ల అంటే సున్నం. గోడలకి అక్కడక్కడా పెచ్చులు పెచ్చులుగా ఊడిపోయి రకరకాల ఆకారాలు ఏర్పడ్డాయి. వాటిల్లో ఒక ఆకారం సరిగ్గా ఒక మనిషికి మళ్ళీ కనబడింది. పరికించి చూస్తిని కదా, బెల్లు ఊడిపోయిన ఆ చోటు మనిషికి మళ్ళీ ఉండటమే కాకుండా నేను మా ఊళ్ళో చిన్నప్పటి నుంచి ఎరుగున్న కోటీశ్వరుడు కోటయ్య శెట్టిని పోలుంది. చక్క లంక గుమ్మడి కాయంత బొజ్జ అతంది, బాగా సోలడు పొడుం పట్టే ముక్కు, రవ్వంత తేడా కూడా లేకుండా ఇవన్నీ ఆ గోడ మీద బొమ్మలో ప్రత్యక్షమయ్యాయి నాకు. ఎక్కడి ముక్కాములా, ఎక్కడ అమెరికా, వీటి మధ్య దూరం కొన్ని వేల మైళ్ళు కదా. ఇంత దూరం లక్ష్యం చెయ్యక నేను వచ్చానే గాని మా కోటయ్య శెట్టికి ఏనాడు దేశం విడిచెరగడే. అతడే కదలనప్పుడు అతని బొమ్మ ఇంత దూరం వచ్చి ఈ గదిలో ఈ గోడ మీద ఎలా వెలిసిందో నాకు బోధపడలేదు. ఏమిటి చిత్రం అని ఆశ్చర్యపోతూ ఆ బొమ్మకేసే దీక్షగా చూశాను.
చూస్తిని కదా, మొదటి రోజున కూర్చొని కనబడ్డ బొమ్మల్లా అప్పుడు నాకు మల్లానే వెల్లకితలా ఒక మంచం మీద పరున్నట్లు కనబడింది. ఇది మరీ చిత్రంగా ఉందే. ఆ గదిలోకి ఒక్క నౌకరు తప్ప మరెవరూ రారు. వాణ్ణి, ఈ బొమ్మ నువ్వేమైనా ముట్టుకున్నావా అని అడిగాను. లేదు అన్నాడు. నాకేమీ పాలుపోలేదు. ఆ బొమ్మకేసి అలా చూస్తూనే ఉండిపోయాను. నౌకరు మధ్య మధ్య మందు సగ్గుజావా ఇచ్చిపోతున్నాడు. రోజు తర్వాత రోజు గడిచింది. నాకు క్రమంగా రోగం మళ్ళీ స్వస్థత కలుగుతోంది. కానీ గోడ మీద బొమ్మ ఇంకా అలాగే పరుండి ఉంది. మరొక చిత్రం ఏంటంటే, మొదట లావుగా ఎత్తుగా ఉండే అతని బొజ్జ క్రమంగా తరిగిపోయింది. ఆ ముక్కు కూడా పలచబడిపోయింది. ముక్కు దాకా ఎందుకు, ఆ కాటుక లాంటి శరీరాఛాయే మారుతూ వచ్చి అంతకుముందు గోడపైన స్పష్టంగా కనబడ్డ ఆకారం రోజు రోజుకి అస్పష్టంగా మారి కోటయ్య బొమ్మేనా ఇది అని అనిపించింది. నాకు లేచి కూర్చునే సత్వ వచ్చిన తర్వాత నౌకరుతో, అబ్బి వార్తాపత్రిక ఏదైనా తెచ్చిపెడదు అని అన్నాను. వాడు మన దేశం పత్రికే ఒకటి తెచ్చి నా ముందు పడేశాడు. పత్రిక విప్పి చూసింది కదా, ఏముంది, గోదావరి మండలం కోనసీమలోని ముక్కాముల కాపురస్తుడు కోటీశ్వరుడు అయిన కోటయ్య శెట్టి దారుణమైన అజీర్ణ వ్యాధి చేత బాధపడుతున్నాడు. ఘన వైద్యులంతా వచ్చి వైద్యం చేశారు, కుదరటం లేదు అని ఉంది. నేను విచారంతో పత్రిక క్రింద పడేసి గోడవైపు చూశాను. శుష్కించిపోయిన ఆ కోటయ్య శెట్టి బొమ్మ అటూ ఇటూ బాధతో దొర్లుతున్నట్లు తోచింది నాకు. ఆ దృశ్యం చూసేసరికి నాకు గుండె నీరైపోయి నేను మరో గదిలోకి మారిపోయాను. మరో 3 రోజులు గడిచాక వచ్చిన వార్తాపత్రికలో కోటయ్య శెట్టి స్నేహకోటినంతటినీ దుఃఖ సముద్రంలో ముంచేసి స్వర్గస్థుడయ్యాడనుంది. నేను కన్నీళ్లు తుడుచుకుంటూ అతడి బొమ్మ ఉన్న గదిలోకి పరిగెత్తి వెళ్ళాను. ఏమి చిత్రం, గోడ మీద ఆ బొమ్మ లేదు. బెల్లుడిపోయి అంతమేర నల్లగా కనబడుతూ వచ్చిన చోటంతా వెళ్ళవేసినట్లయిపోయింది. నేను నౌకర్ని పిలిచి, అబ్బి, ఈ గదికి మరామత్తు చేసి వెళ్ళవేశారా అని అడిగాను. అలాంటిదేది జరగలేదు, ఇప్పట్లో జరగదు కూడాను అని అనేశాడు. పేరాజుగారు ఇలా ముగించి ఊరుకున్నాడు. శ్రోతలంతా ఇంకా మెచ్చుకోవటం మొదలెట్టారు. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడుండే కోటయ్య శెట్టి ఆకారం వేలాది మైళ్ళ దూరంలో ఉన్న ఆ గోడ మీద ప్రత్యక్షం కావటం చిత్రమైన విషయమే అన్నాడు ఒక ఆయన.
ఇంకొక ఆయన ప్రత్యక్షం కావటమే కాదు, ఇక్కడ అజీర్ణంతో బాధపడుతూ ఉన్న శెట్టిలో వచ్చిన మార్పులన్నీ అక్కడ గోడ మీద బొమ్మలో రావటం, ఇతడు ఇక్కడ హరి అనటంతోనే అక్కడ ఆ బొమ్మ మాయమవటం మరీ చిత్రంగా ఉంది సుమండి అని అన్నాడు. ఇంతలో హాలు కోసన కూర్చున్న ఒక పెద్ద మనిషి, అయితే పేరాజు గారు, మీరు అమెరికా ఎప్పుడు వెళ్ళారు? అమెరికా, ఇంగ్లాండు ఇలాంటి దేశాలకు వెళ్ళిన వాళ్ళంతా అదమం పిలక మార్చి క్రాపింగు, పంచకట్టు మానేసి సూట్లు వేస్తారు. నేను మిమ్మల్ని మీ చిన్నతనం నుంచి చూస్తూనే ఉన్నాను. మీరెన్నడూ పిలక పంచకట్టు మార్చినట్టు కానీ పై దేశాలకు వెళ్ళి వచ్చినట్లు కానీ లేదే. అదీగాక మన ముక్కాములలో కోటయ్య శెట్టి అనే కోటీశ్వరుడు ఉండేవాడండి. కోటీశ్వరుడి మాట అటుంచి ఒక్క లక్షాధికారైనా ఉన్నాడా అని నిలదీసి అడిగాడు. పేరాజు గారు నవ్వుతూ, నేను చెప్పిన దాంట్లో ఉన్న అద్భుతం అంతా ఇదే మరి. నేను విదేశాలకు ఎన్నడూ వెళ్ళకపోయినా, మన ముక్కాములలో కోటయ్య లాంటి కోటీశ్వరుడు లేకపోయినా మీరు కోరిన తక్షణం ఇంత కథ కల్పించగలిగానా? ఇంతకన్నా అద్భుతం ఏముంటుంది చెప్పండి అని జేబులో డబ్బీ పైకి తీసి ఒక్క పొడుం పట్టు ఎక్కించారు. ఈ కథ రాసిన వారు ఎన్ మాలతి, గుంటూరు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.